2 లక్షల మాఫీపై రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాలతో రైతులను కాంగ్రెస్ మోసం చేయడమేనని భాజపా జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ అన్నారు. ఎన్నికల ముందు ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ 2 లక్షలు రుణమాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చాక మోసం చేసిందని దుయ్యబట్టారు. మహబూబ్నగర్ జిల్లా భాజపా కార్యాలయంలో జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. నిబంధనల సాకుతో రుణమాఫీ పొందే రైతుల సంఖ్యను తగ్గించి మమా అనిపించేందుకే రేవంత్ సర్కారు ప్రయత్నిస్తోందని ఆరోపించారు.
2 లక్షల రూపాయల రుణమాఫీ హామీని తుంగలో తొక్కింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. 2 లక్షల రుణమాఫీ అనేది ఆనాడు ఏ కండిషన్స్ లేకుండా మీరు ఇంకా బ్యాంకులకు పోయి అప్పులు తెచ్చుకోండి, 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి మాటను తప్పినట్టే. రైతుల సంఖ్యను తగ్గించి మమ అనిపించాలి, ఈరోజు మినిమం నుంచి మాఫీ చేసుకుంటా పోతామంటున్నారు. అంటే అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేసింది కదే కదా, 25,000 లోపల ఉన్న వాళ్ళని మాఫీ అన్న తర్వాత 50,000 మాఫీ అన్నది, తర్వాత 50,000 లోపు, తర్వాత 75,000 లోపు మాఫీ అన్నారు. అంటే ఫేజ్ వైజ్గా చేసుకుంటా పోయిన 1,00,000 రూపాయలు మాఫీ కానే లేదు వాళ్ళకి. తెలంగాణ ప్రజల్ని పూర్తిగా ఓట్ల కోసమే అబద్ధాల హామీలు ఇచ్చి అలా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ.